అభివృద్ధిలో తనది అందవేసిన చెయ్యి, అది సాధించటంలో అనితర సాధ్యమైన కృషి పట్టుదల ఆయన సొంతం. కేవలం 5 సంవత్సరాలలో మచిలీపట్టణం పార్లమెంటు స్థితిగతులను ఎన్నడూ లేనంతగా మార్చి బందరు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన రాకముందు వచ్చిన తరువాత అనే విధంగా తన మార్కు అభివృద్ధిని చేసి చూపించారు మన ప్రియతమ నాయకులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు.
మచిలీపట్నం పార్లమెంటు పరిధిలోని ప్రజానికానికి అందరికీ, ఓటర్ మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. గత 5 సంవత్సరాలుగా ఒక పార్లమెంటు సభ్యుడిగా ఎన్ని పనులు ప్రజలకు చేయాలో అన్ని పనులు పూర్తి చేశాననేటువంటి విశ్వాసం నాలో ఉంది. ప్రధానంగా మచిలీపట్నంలో దశాబ్దాల కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి మచిలీపట్నం పోర్టుకి పర్యావరణ అనుమతులు తీసుకురావటం, అదే రకంగా financial closure power finance corporation PFC వారితో కూడా మాట్లాడి ఫైనాన్షియల్ క్లోజర్ చేపట్టడంలో నేను ప్రముఖ పాత్ర వహించాను అనేటువంటి విషయాన్ని ప్రజానికానికి అందరికి కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను.
మచిలీపట్నం ఓడరేవుకు కూడా నిధులు మంజూరు చేయాలని మమ్మల్ని ఒప్పించి సుమారుగా 4,000 కోట్ల రూపాయల రుణం మా నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పించిన ఘనత కూడా మన ఎంపీ బాలశౌరి గారికి దక్కుతుంది.
ఈరోజు మనందరికీ తెలుసు పోర్టు వస్తే అభివృద్ధి ఎలా ఉంటుందో. మనం విశాఖపట్నం, వైజాగ్ను చూసాం, అంత అభివృద్ధి చెందిందంటే పోర్టు ద్వారానే అభివృద్ధి చెందింది. మద్రాసును చూసాం, అంత అభివృద్ధి చెందిందంటే అక్కడ పోర్టు ద్వారానే అభివృద్ధి చెందింది. అదే రకంగా మచిలీపట్నంలో కూడా దాదాపు 5,000 కోట్ల రూపాయలతోటి ఈరోజు పోర్టు నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది. ఒకసారి ఆ పోర్టు కంప్లీట్ అయితే అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్, కొంతమంది ట్రాన్స్పోర్టేషన్స్లో అవకాశాలు వస్తాయి, కొంతమందికి యాన్సిలరీ యూనిట్లు పెట్టుకొని దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదే రకంగా వ్యాపారాలు చేసుకోవటానికి యువతకు కూడా చాలా అవకాశాలు వస్తాయి. ఈరోజు మనం వైజాగ్ దగ్గర ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కానీ చూసినట్లయితే కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అదే రకంగా ఈ మచిలీపట్నం పోర్టు కంప్లీట్ కాగానే డెఫినెట్గా నేను యువతకి ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఎటువంటి ఇండస్ట్రీస్ పోర్టు ఆధారిత పరిశ్రమలు పెట్టుకోవచ్చో ఒక డిఫరెంట్ టెక్నికల్ టీముల ద్వారా నేను కూడా యువతతోటి మమేకమై వీటన్నిటిని యువతకి బాగా కూలంకషంగా అర్థమయ్యే విధంగా కంప్లీట్ చేపిస్తానని చెప్పేసి కూడా నేను ప్రజలందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. అదే రకంగా కొంతమంది ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకోవచ్చు, ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకోవచ్చు కూడా ఒక అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తాం. మరి ఆ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి లోన్లు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా బ్యాంకులతోటి కూడా సమావేశాలు చేసి బ్యాంకులతో టైఅప్ చేసి ఒక వైబిలిటీ వచ్చేటువంటి ఇండస్ట్రీస్గా ఎంపికలు చేసి బ్యాంకర్ల వాళ్ళతోటి కూడా మాట్లాడి లోన్లు ఇచ్చే విధంగా కూడా ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను డెఫినెట్గా ప్రయత్నం చేస్తాను. సో మీ అందరికీ తెలుసు, ఒకసారి పోర్టు కంప్లీట్ కాగానే మచిలీపట్నం చుట్టుపక్క ఉన్న ప్రాంతాలు ఆ రూపురేఖలన్నీ కూడా మారబోతా ఉన్నాయి. గత ఎన్నికల్లో పోర్టు కోసం తప్పకుండా కృషి చేసి తెస్తామని చెప్పిన మాట వాస్తవం. అందులో నేను కూడా భాగస్వామిని అయ్యి ఎంతో కొంత పోర్టు రావటానికి ప్రయత్నించి ఆ పోర్టు రావటంలో నా యొక్క పాత్ర కూడా ఉందని చెప్పుకోవటానికి నేను చాలా సంతోషపడతా ఉన్నాను. అదే రకంగా ఈరోజు బందర్లో మెడికల్ కళాశాల, బందర్ మెడికల్ కళాశాల కూడా ఎప్పటి నుంచో ప్రజానికం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక మంచి పెద్ద హాస్పిటల్ వస్తుంది. చాలా మంది మరి విద్యార్థులు సొంత ఏరియాల్లోనే మెడికల్ చదివారు, డాక్టర్ చదివారు అనేటువంటి తృప్తి కూడా వాళ్ళలో ఉంటుంది. పీజీ కూడా వస్తుంది. సో ఇవన్నీ కలిస్తే అక్కడ కూడా మచిలీపట్నం బాగా డెవలప్ కావడానికి ఆస్కారం ఉంది. ఇది ప్రజలకు ఒక సేవ. మంచి హాస్పిటల్ వస్తే ప్రజలకు ఒక మంచి ఆరోగ్యపరమైనటువంటి వైద్యపరమైనటువంటి అవకాశాలు మనం చూడవచ్చు. మొట్టమొదటిగా బందర్లో మెడికల్ కళాశాల కావాలి, ఈ జిల్లా ఏర్పడి దాదాపు 100 సంవత్సరాల పైన అయింది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసి ఫస్ట్ విడతలోనే 3 మెడికల్ కళాశాలలు స్టేట్ గవర్నమెంట్కి శాంక్షన్ అయితే కేంద్రం నుంచి అందులో బందర్ కూడా ఒకటి వచ్చింది. ఆ విషయాన్ని కూడా నేను చాలా సంతోషంగా ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. అదే రకంగా ఈరోజు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. పథకాలంటే ఉదాహరణకి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ఉంది, అనేకమైనటువంటి స్కీమ్స్ ఉన్నాయి మనం. సో కొలాటరల్ సెక్యూరిటీ పెట్టకుండా మనం ఇచ్చేటువంటి లోన్లు చాలా ఉన్నాయి. ఆ లోన్లన్నింటినీ కూడా ప్రజలకి అర్హులైనటువంటి వాళ్ళకి దాదాపు ఆల్రెడీ ఒక 25 కోట్ల రూపాయలకి నేను ఇప్పించాను. ఉదాహరణకి మహిళా సోదరీమణులు కొంతమందికి గేదెలు కావాలంటే ఒక 4 గేదెలు 5 గేదెలు బ్యాంకు ఎంప్లాయ్మెంట్ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా సబ్సిడీ కూడా ఇప్పించేసి 35% సబ్సిడీతో పాటు ఇప్పించాం. వాళ్ళు ఆ 3 గేదెలు 4 గేదెలు పెట్టుకుని తప్పకుండా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగయ్యేటువంటి విధంగా వాళ్ళు కూడా పనిచేసుకుంటారు.
PMEGP Yojana కింద మాకు ఎంపీ గారు 6 లక్షలు గేదెల లోన్ ఇప్పించారు.
లబ్ధిదారుడికి బ్యాంకర్స్ కి మధ్యన ఏదన్నా కొంచెం గ్యాప్ ఉంటే మీ పార్లమెంటు సభ్యుడిగా బాలశౌరి ఇక్కడ ఉన్నాడనే విషయాన్ని మీరు ఎప్పుడు మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం.
మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకారులకి డ్రై ఫిష్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, అవి కూడా కొంతమందికి ఇప్పించాం, కొంతమందికి నెట్లు ఇప్పించాం, చిన్న చిన్న బోట్లు ఇప్పిస్తున్నా ఉన్నాం. సో ఈ రకంగా కొంతమంది కిరాణా షాపులు పెట్టుకోవాలంటే ఇస్తున్నా ఉన్నాం. ఇంకా కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకు ఉన్నటువంటి టెక్నికల్ గా జిఎం ఇండస్ట్రీస్ తో మాట్లాడుకొని ప్రాజెక్టుల రిపోర్టులు తెచ్చుకొని వచ్చేసినట్లు అవి వైబిలిటీగాను ఉన్నట్లయితే వాటికి కూడా మరి లోన్లన్నీ ఇప్పించాం. ఈ మచిలీపట్నం ప్రాంతంలో ఇప్పటి వరకు దాదాపు 25 కోట్ల రూపాయలు కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా మేము లోన్లు ఇప్పించినటువంటి మాట కూడా మీ అందరికీ తెలుసు. రానున్నటువంటి కాలంలో తప్పకుండా దీన్ని రెండింతలు మూడింతలుగా పెంచి అర్హులైనటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వ్యాపారాలు చేసుకుంటాము లేదా ఇట్లాంటి చిన్న చిన్న అటువంటి పరిశ్రమలు పెట్టుకుంటాం అనే వాళ్ళకి కూడా తప్పకుండా నేను లోన్లు ఇప్పించడంలో బ్యాంకర్ల యొక్క సహకారం తీసుకొని అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేసి ఇది కూడా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రధానంగా మచిలీపట్నం అనగానే గుర్తుకొచ్చేది ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ, అగ్నికుల క్షత్రియులు. మరి ఆ సోదరులు ఎంతో సముద్రాలకు వెళ్ళి చేపల కోసం పట్టుకురావడం కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తుంటారు, డే అండ్ నైట్ గడుపుతూ ఉంటారు. సో వాళ్ళ ఇబ్బందులన్నింటిని కూడా చూసాం. చూసి కొన్ని ఏరియాల్లో ఆ జెట్టీలు ఉండవు, అంటే ఆ బోట్లు వచ్చేసి దిగి బయటికి రావడానికి కనీసం వాళ్ళకి కావాల్సినటువంటి ఆ ప్లాట్ఫారాలు ఉండవు. చాలా చోట్ల బోట్లు లేవు, చాలా చోట్ల నెట్లు ఉండవు, చాలా చోట్ల ఆ డ్రై ఫిష్ ని ఎండబెట్టుకోవడానికి ప్లాట్ఫారాలు ఉండవు. సో ఇవన్నీ గ్రహించి కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఓన్లీ అగ్నికుల క్షత్రియ సోదరుల కోసం 9 కోట్ల రూపాయలు మంజూరు చేసి 2 మంచి బోట్లు ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో ఉన్నటువంటి దాదాపు 1,55,00,000 రూపాయల ఒక్కొక్క బోటు ఖరీదు 2 ఉచితంగా ఇద్దరికి యువతకి ప్రోత్సహిస్తా పోతా ఉన్నాం. అవి ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఇవి ఎటువంటి లోను కాదు, ఓన్లీ ఫ్రీగా గ్రాంట్ ఇచ్చేటువంటిది. అదే రకంగా చాలా మందికి డ్రై ఫిష్ ప్లాట్ఫామ్స్ మహిళా సోదరిమణులకు.